రైట్, ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మార్పు మార్పు అంటూ ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తుందంటూ ప్రజల నుంచి తీవ్రమైన వ్యతిరేకత అయితే వస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ప్రస్తుతం మనతోని బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన రాష్ట్ర నాయకులు బసవరాజ్ సారయ్య ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎలా ఉంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పరిపాలన?
వాళ్ళ పరిపాలన అంటే ప్రజలు చెప్తారు కదా, ఇంకా మనం చెప్పకూడదు వాళ్ళ పరిపాలన గురించి, ప్రజలు చెప్పాలి. గత పది సంవత్సరాల పరిపాలన, ఆరు నెలల పరిపాలన ప్రజలు తెలిసిపోతుంది. ఎందుకంటే దురదృష్టం ఏంటంటే ఈ ఉత్సవాలు ఆనాడు తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన నేతృత్వం చేసి అందరూ సృష్టించేవాళ్ళు ఈ తెలంగాణ ప్రజలందరూ కూడా. అరవై తొమ్మిది నుంచి మొదలుకొని మొన్నటి వరకు కూడా మూడు ఉద్యమంలో పనిచేసిన వాళ్ళు ఉండాలి కదా ఎవరన్నా. ఆయన క్యాబినెట్ నలుగురు ఉన్నారు. పొన్న సోదరుడు, మా సోదరుడు పొన్నం ప్రభాకరు, మా శ్రీధర్ బాబు గారు, ఉత్తమన్న గారు, మన వెంకన్న గారు, నలుగురు ఉన్నారు ఉద్యమంలో పనిచేస్తున్నారు. మేమందరం పనిచేసాం కదా కాంగ్రెస్ పూర్వంలో, వీళ్ళు ముగ్గురు ఉన్నారు. మరి వీళ్ళందరినీ ముందు పెట్టి నడిపితే బాగుండేది. కానీ ఆయన వేరే వేరే పెట్టి ఉద్యమంలో లేని వాళ్ళని పిలిచి మాట్లాడు, సిపిఎం వాళ్ళతోటి ఎంఏ వాళ్ళతో మాట్లాడేది అయితే ప్రజలు ఒక విధంగా ఇది నిజమైన తెలంగాణ స్వాతంత్రం వచ్చిందా లేకుంటే ఏమొచ్చిందా అని ఒక బాధపడుతున్నారనే అభిప్రాయం జనంలో ఉంది.
అంటే దశాబ్ది ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుపుతున్నామని రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. ఓ పక్కన ఉద్యమకారులకు సంబంధించి తెలంగాణ ఉద్యమంలో లేని వ్యక్తి రేవంత్ రెడ్డి, మరి అమరవీరుల స్తూపానికి సంబంధించి పూర్తి స్థాయిలో ముట్టుకునే అర్హత ఉందా లేదా అసలు?
ఎట్లుంటుంది అర్హత వారికి? ఉద్యమంలో వాళ్ళు లేనప్పుడు ఆ ఉద్యమ స్ఫూర్తి వాళ్ళకి ఎట్లుంటుందో తెలియదు కదా. తెలంగాణ ఉద్యమాలకు వెళ్తే వాళ్ళు ఏమైనా చేయడానికి హర్షిస్తాం మనంతా, స్వాగతిస్తాం మనందరం.
అంటే భవిష్యత్తులో పూర్తి స్థాయిలో కూడా రేవంత్ రెడ్డి పరిపాలన ఇటు కాకతీయ కళాతోరణం కానీ చార్మినార్ కానీ ఇతరత్ర కూడా అన్ని తొలగిస్తాం, గతంలో కూడా మేము హెచ్చరించామంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది.
ఇప్పటికే మేము వరంగల్లో కాకతీయ కళ తోరణం కానీ, హైదరాబాద్లో చార్మినార్ కానీ దక్షిణ భారతదేశానికి దిక్సూచి. ఒకటి మాత్రం గుర్తుంచుకోవాలి, ఈనాడు ప్రభుత్వం ఉన్న మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా సరే గతంలో ఈ రాష్ట్రానికి ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన జలగం వెంగళరావు గారు తెలంగాణ మన ప్రపంచ తెలుగు మహాసభలకి కాకతీయ తోరణాన్ని పెట్టిన మహనీయుడు ఆయన. అలాంటి మహనీయుడు కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన ముఖ్యమంత్రి, కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఆయన. అలాంటి వాళ్ళు గుర్తించినా వీళ్ళు గుర్తించకపోతానంటే దురదృష్టం కాకపోతే మంచి అది.
ఫైనల్గా ఎలా ఉండబోతుంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి భరోసా ప్రజలకు ఎట్లా ఇస్తుంది? ప్రజలు తీవ్రమైన అవస్థలు పడుతున్న పరిస్థితి కనబడుతుంది.
ఇప్పుడు అంటున్నారు కదా, మన రేపు మన అసునొద్దు రాగానే మళ్ళీ ఆగిపోయింది అంటాను కదా చార్మినార్. ఎవరు వచ్చినా ఆగిపోదు కాదు, ప్రజలు తలుచుకుంటే ఏమైనా చేస్తారు. అది వరంగల్ నుంచి శ్రీకాంత్ చుట్టీలు అది జరగదు.